Hi friends, welcome to my channel. ఈరోజు నేను టమోటా నిల్వ పచ్చడి చేశాను. నేను ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. టమోటాని శుభ్రంగా కడిగి చెమ్మ లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక మనం కట్ చేసి పెట్టేసుకున్న ఈ టమోటా ముక్కల్ని వేసేసుకుందాము. తర్వాత ఒక గంట ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసేసుకున్నాక మనం అటు ఇటు కలపెట్టుకుంటూ టమోటాలను మెత్తగా గుజ్జు అయ్యేదాకా మనం ఉడకబెట్టేసుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ మనం మీడియం మంటలో ఉంచుకొని ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కలపెట్టుకుంటూ మధ్య మధ్యలో అడుగు అంటకుండా మూత పెట్టకూడదు ఫ్రెండ్స్. మూత పెడితే ఆవిరి నీళ్ళు పడిపోతాయి. అప్పుడు పచ్చడి టేస్ట్ కూడా కొంచెం బాగోదు. మూత పెట్టుకుని ఇలా వేయించుకుంటే పచ్చడి టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది. టమోటాలను ఎండబెట్టుకొని నిలువ పచ్చడి చేస్తారు కదా ఫ్రెండ్స్, అలా అయితే కొంచెం కష్టము, అందరికి కూడా చేత కాదు పెట్టుకోవడము. అలా చేతగాని వాళ్ళు ఇలా ఈజీగా ఈ పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఇది టిఫిన్లోకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి కూడా. చూడండి, ఇలా గుజ్జులాగా అయింది కదా, మనం ఇంకా తీసేసి ఒక గ్లాస్ కారము, ఒక టీ గ్లాస్ అండి, కేజీ టమోటాలకి ఒక టీ గ్లాసు కారము, ఒక హాఫ్ గ్లాస్ సాల్ట్, ఒక స్పూను పసుపు, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసి చల్లార్చుకోవాలి. బాగా చల్లారాక తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాము. ఈలోపు మనం ఆవు పిండి రెడీ చేసి పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఆవపిండి అనేది కొంతమంది పచ్చి వేసుకుంటారు, కొంతమంది వేయించేసుకుంటారు. వేయించేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ద్వారగా వేయించేసుకోవాలి. నేనైతే ఆవపిండి ఒక స్పూను ఆవాలైతే హాఫ్ స్పూన్ మెంతులు ఈ కొలతలతో వేసి పెట్టేసుకుంటాను. ఆవకాయ పచ్చడిలోకైనా నేను ఇలానే వేస్తాను. చూడండి, బాగా చల్లారిపోయింది కదా, మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు అంతే మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం కారం వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్ని తగ్గట్టు వాళ్ళు వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకైతే ఒక గ్లాస్ సరిపోతుంది. తర్వాత ఒక స్పూను ఆవపిండి వేసేసుకుందాం. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. దీంట్లో మనము ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసేసుకొని, నేను ఒక కేజీ టమోటాలు కదా, నేనైతే ఒక తెల్లబాయి ఒలిసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేస్తాను ఆయిల్లో.
ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసేసుకోవచ్చు, లేని వాళ్ళు స్మెల్ కోసమే కాబట్టి కొంచెం వేసుకున్న సరిపోతుంది. ఇలా వేసేసుకొని బాగా ఎర్రగా వేగాక అప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న టమాటో పచ్చడి ఇందులో వేసేసి మిక్స్ చేయడమే. ఆయిల్ ఒక ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఆవకాయ కదా అందుకని. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసి చూడండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా గాజు సీసాలో నిల్వ చేసి పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.